యేసు ప్రభు దగ్గర పేతురు వచ్చి ఒకరోజు అడుగుతాడు, నా సోదరుణ్ణి నేను ఎన్నిసార్లు క్షమించాలో మీరు చెప్పండి ఒకసారి. ప్రభువా ఒకసారి చెప్పండి. 7 సార్లు క్షమించేదా అని అడుగుతాడు. ఎన్నిసార్లు? ఇప్పుడు సమస్య ఏమంటే బయట కాదు, ఇంట్లో ఉండేవాడిని క్షమించలేడు ఈయన. ఇంట్లో
77 times.
77 సార్లు ఒక రోజుకి క్షమించాలంట. క్షమించేది నీకు ఎట్ట అలవాటు చేస్తున్నాడు చూడు ఈయన. ఎన్నిసార్లు క్షమించాలంట చెప్పండి పక్కన వాళ్ళు చూసి. ఒక్కసారి క్షమించాను, ఇదే మర్యాద వచ్చిందా? తాట తీస్తా నేను. ప్రతి ఒక్కడు తాట తీసుకుంటా ఉంటే తాట లేనోలే భూమిలో. ఏ మాత్రం క్షమించేదిలే, ఒప్పుకునేదిలే. మన చుట్టుండే ప్రజల్లో మనం క్షమించి అలవాటు పడాలా? ఏం పడాలా? క్షమించి అలవాటు పడాలా? క్షమాపణ దైవ గుణం. చెప్పండి, క్షమాపణకు ఉండాల్సిన మొట్టమొదటి గుణం ఏది? నువ్వు క్షమిస్తున్నావా? అప్పుడు క్షమించలేదంటే నీ ప్రేయర్ ఇంతవరకు దేవుడు వినలేదని అర్థం.